सुर में गाना सीखिए पाधानीसा ऐप के साथ। A I powered personal music teacher from Saregama.
దక్షిణాపథమంతా పరిపాలించిన విజయనగర సార్వభౌములు శ్రీ కృష్ణదేవరాయల వారిని గూర్చి ఆబాల గోపాలము ఆప్యాయముగా చెప్పుకుంటూ వచ్చిన గాథలు ఈ Malleeswari కథకు ఆధారములు.
ఐదు వందల సంవత్సరాలకు పూర్వము సిరి సంపదలకు సకల కళలకు ఆలవాలమై అఖండ వైభవముతో తులతూగే రాయలవారి సామ్రాజ్యములో విజయనగర ప్రాంతమున ఒక చిన్న పద్మశాలీల గ్రామం.
ఓ ఉయ్యాల రావి చెట్టు మీద ఉయ్యాల, రంగు రంగుల తూగుతుయ్యాల. రావి చెట్టు మీద ఉయ్యాల, రంగు రంగుల తూగుతుయ్యాల. ఉయ్యాల జంపాల. ఆ రావి చెట్టు మీద ఓ పిల్ల, రాగాలు తీసేవు ఓ పిల్ల, పూల రాగాలు తీసేవు ఓ పిల్ల. కొమ్మిరిగి జారేవు రెమ్మిరిగి రాలేవు, కొమ్మిరిగి జారేవు రెమ్మిరిగి రాలేవు. అమ్మాయి ఊకేమో ఉయ్యాల జంపాల. ఓ ఉయ్యాల జంపాల. పొన్న చెట్టు కింద ఓ బావా నా బావా, బొమ్మలు చేసేవు ఓ బావా, మట్టి బొమ్మలు చేసేవు ఓ బావా. కొమ్మిరిగి రెమ్మిరిగి జారినా జాలినా, కొమ్మిరిగి రెమ్మిరిగి జారినా జాలినా, అమ్మాయి నీ మీద దూకేను, అబ్బాయి నీ పళ్ళు రాలేను. ఓ
కోటి తన్నులు కావాలా?
పొన్న చెట్టు కింద ఓ బావా నా బావా, బొమ్మలు చేసేటి నా బావా, మట్టి బొమ్మలు చేసేటి నా బావా.
ఏం ఏం బసక్క, ఈ పిల్ల ఆ కుమ్మర పాపని ఇంట్లోకి పోయి మన్నెత్తుకు రావడం, ఆ పాపన్నకు చిక్కొచ్చి ఇలా నా కూతలు పూయడం, మాటంటే పడే మనిషేనా నాగమ్మ? నిప్పు తొక్కిన కోతిలాగా ఊరంతా తిరుగుతుంది. అయినా ఒక సంగతి నాకెందుకులే, ఎవరెట్లా పోతే నాకే. పోయిందమ్మా.
ఏమొదినా ఏమొదినా ఏం జరిగింది? ఏమిటి?
ఏముంది, వాళ్ళు ఆడిందంతా ఆట, వాళ్ళు పాడిందంతా పాట. వాడు బొమ్మలు చేసేవాడు, అది కుమ్మరాడింటే మట్టి ఎత్తుకొచ్చేది.
కూర్చోవదినా.
కూర్చున్నట్టే ఉంది. ఆ గాడితో కలిసి మా పిల్ల గాడిదైపోతుంది.
నన్నేం చేయమంటావు వదినా? చెప్పి చెప్పి నా నోరు పడిపోతుంది. క్షణం సేపు ఇంటి పట్టునుండడు.
బావా, అక్కడ రాతి బొమ్మను చూసా, ఎవరు చెక్కారో, ఎంత బాగుందనుకున్నా.
ఎక్కడా?
ఇక్కడే. పోలికలన్నీ నీవే బావా, అచ్చంగా. రా చూపిస్తా. అదిగో అక్కడ చూడు బావా.
ఏది? బొమ్మ లేదు, గిమ్మ లేదు.
ఇంకొంచెం పైకి, అదిగో అక్కడే సరిగ్గా. లేదు బావా, లేదు.
కోతి గుంజీలు ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు,
ఆరు, ఎనిమిది, పది, పన్నెండు. పూజ అయిపోతుంది, రా బావా పోదా.
పో పో పరిగెత్తు. పాపం కలకండ భక్తురాలు.
ఇంతలో ఎక్కడ మాయమయ్యాడే ఈ పిడుగు?
అత్తా అత్తాయి, విజయనగరం చిన్నాయన వస్తున్నాడు. అదో చిన్నాయన బండి.
ఏం నాగమ్మా ఎక్కడున్నావు?
ఇదిగో నీ మేనగోడలు, అడుగో ఆ చెట్టు మీద ఆ కొండ ముచ్చు. వీళ్ళు నన్ను ఇంటికాడ ఉండనిస్తారు.
నాన్న నాన్న, విజయనగరం మామయ్య వచ్చాడు.
ఓహో, ఎన్నాళ్ళకి ఎన్నాళ్ళకు బావా? అందరూ క్షేమంగా ఉన్నారా? తమ దయ వల్ల క్షేమంగానే ఉన్నాం బావా. మొన్న నవరాత్రి కొలువుకు మీరంతా విజయనగరం వస్తారనుకున్నాం. ఏం చేస్తాం, బావగారి దయ అట్లా ఉంది.
ఎప్పుడు రావడం హనుమంతప్ప. అంతా బాగున్నారా?
దేవుడి దయ వల్ల అంతా క్షేమంగానే ఉన్నాం వదినే.
కూర్చో అమ్మా, నిలబడతావెందుకు? కూర్చో. ఇక్కడ లేడేవాడు?
ఎవరు? నాగప్ప.
ఇంకెవరు, వాడే. పొద్దున్నుంచి తిండి తిప్పాలేక ఎక్కడ ఏడుస్తున్నాడో ఏమో.
రావి చెట్టు తిన్నే చుట్టూ, రావి చెట్టు తిన్నే చుట్టూ రాతి బొమ్మలు చెక్కాలోయ్, ఆ రాతి బొమ్మలు చెక్కాలోయ్, మంచి బొమ్మలు చెక్కాలోయ్, నీ మళ్ళీ బొమ్మలు చెక్కాలి, నీ మళ్ళీ బొమ్మలు చెక్కాలి. ఓ బావా నా బావా, ఓ రాజా నా రాజా. ఓ పిల్ల నా పిల్ల, ఓ మళ్ళీ నా మళ్ళీ, ఓ పిల్ల నా పిల్ల, ఓ మళ్ళీ నా మళ్ళీ. రావి చెట్టు తిన్నే చుట్టూ, రావి చెట్టు తిన్నే చుట్టూ రాతి బొమ్మలు చెక్కేనే, ఆ రాతి బొమ్మలు చెక్కేనే, మళ్ళీ బొమ్మలు చెక్కేనే, నీ పిల్లి బొమ్మలు చెక్కాను, నీ పిల్లి బొమ్మలు చెక్కాను. ఓ రాతి బొమ్మలు చేసేనని కోతి బొమ్మలు చేసేవా, ఆ కొంగ బొమ్మలు చేసేవా. ఓ బావా నా బావా, ఓ రాజా నా రాజా. రాతి బొమ్మలు చేసేనని కోతి బొమ్మలు చేసేవా, ఆ కొంగ బొమ్మలు చేసేవా. వేప చెట్టు గోధి చుట్టూ వెర్రి బావను కట్టేరోయ్, ఆ వెర్రి బావను కట్టేరోయ్, వేప పెద్దం పట్టేరోయ్, వీపు పగల కొట్టేరోయ్, ఆ వీపు పగల కొట్టేరు, ఆ వీపే.
తీ గుంజిలు. ఒకటి, రెండు,
ఎనిమిది, పన్నెండు.
అదిగో పూజ అయిపోతుంది బావా.
పరిగెత్తు. పాపం కలకండ భక్తురాలు.
మా మల్లమ్మ వివాహ ముహూర్తం ఎప్పుడొస్తుందా అని ఎదురు చూస్తున్నా. శీఘ్రమే కళ్యాణ సిద్ధిరస్తు.
కోతి బావకు పెళ్ళంట, కోవెల తోట విడిదంట, కోవెల తోట విడిదంట. కోతి బావకు పెళ్ళంట, కోవెల తోట విడిదంట, కోవెల తోట విడిదంట. మళ్ళీ మాలతి వస్తారా, మాలికలన్నీ తెస్తారా? బంతి జాజి చేమంతి బంతులు కట్టి తెస్తారా, బంతులు కట్టి తెస్తారా? పెళ్ళికి మీరు వస్తారా, పేరంటానికి వస్తారా? పందిరి వేస్తాము, ముందర ముగ్గులు పెడతాము. పందిరి క్రింద పెళ్లి వారికి విందులు చేస్తాము, మంచి విందులు చేస్తాము. బాకా బాజా డోలు సన్నాయి, బాకా బాజా డోలు సన్నాయి, బాకా బాజా డోలు సన్నాయి. మేళాలెడతారు, తప్పెట తాళాలెడతారు, తప్పెట తాళాలెడతారు. కోతి బావకు పెళ్ళంట, కోవెల తోట విడిదంట, కోవెల తోట విడిదంట. అందాల మా బావగారికి గంధాలు పూసి, గారాల మా బావ మెడలో హారాలు వేసి, కుళ్ళా ఎడతాము, పుత్తుల తురాయి పెడతాము, హారాలేసి గంధం పూసి కుళ్ళాయేసి తురాయి పెడతాము, పుత్తుల తురాయి పెడతాము. ఓ పల్లకి ఎక్కి పల్లకి ఎక్కి కోతి బావా పళ్ళకి లేస్తాడు, బావా పళ్ళకి లేస్తాడు, మా కోతి బావా పళ్ళకి లేస్తాడు. కోతి బావకు పెళ్ళంట, కోవెల తోట విడిదంట, కోవెల తోట విడిదంట.
ఎన్నిసార్లు చెప్పినా వినేటట్లేవు. బొమ్మ చెక్కేటప్పుడు అల్లరి చేశావంటే తంతాను.
ఎందుకు బావా, నీకెప్పుడు కోపం ముక్కు మీదే ఉంటుంది. రాతి బొమ్మ మోజులో పడి అస్సలు బొమ్మను మర్చిపోతావేమో.
అల్లరి బొమ్మ కంటే రాతి బొమ్మ నయం కదూ.
హే పరుగులు తీయాలి, ఒగిత్తలు ఉరకలు వెయ్యాలి. హే పరుగులు తీయాలి, ఒగిత్తలు ఉరకలు వెయ్యాలి.
హే బిరబిర చెరచెర పరుగున పరుగున ఊరు చేరాలి, మన ఊరు చేరాలి. ఓ హోరుగాలి కారు మబ్బులు, హోరుగాలి కారు మబ్బులు, ముసిరేలోగా ఊగేలోగా ఊరు చేరాలి, మన ఊరు చేరాలి. గల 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 కొమ్ముల గజ్జలు, ఘన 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 మెళ్ళో గంటలు. ఆ గల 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 కొమ్ముల గజ్జలు, ఘన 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 మెళ్ళో గంటలు, వాగులు దాటి వంకలు దాటి ఊరు చేరాలి, మన ఊరు చేరాలి.
అవిగో నల్లని మబ్బులు గుంపులు గుంపులు, తెల్లని కొంగలు బారులు బారులు, అవిగో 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 అవిగో. నల్లని మబ్బులు గుంపులు గుంపులు, తెల్లని కొంగలు బారులు బారులు, అవిగో అవిగో అవిగో.
పచ్చని తోటలు విచ్చిన పువ్వులు ఊగే గాలుల తూగే తీగలు అవిగో. కొమ్మల మూగే కోయిల గంటలు దుమ్మని మూగే తుమ్మెద గుంపులు అవిగో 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 అవిగో. ఆ
చూస్తే ఏదో పెద్ద గాలివాన వచ్చేటట్టుంది.
అవును బావా, అదిగో చూడు, వర్షం తరుముకొస్తుంది.
అదిగో అదేదో సత్రంలాగా ఉంది.
పిలచిన బిగువటరా ఔరౌర, పిలచిన బిగువటరా ఔరౌర, పిలచిన బిగువటరా ఔరౌర, చెలువలు తామే వలచి వాచిన పిలచిన బిగువటరా ఔరౌర, చెలువలు తామే వలచి వాచిన పిలచిన బిగువటరా బలిరా రాజా. ఈ నయగారము ఈ వయ్యారము, ఈ నయగారము ఈ వయ్యారము, ఈ నవయౌవన మారగనినునే పిలచిన బిగువటరా.
ఈ నయగారము ఈ వయ్యారము ఈ నవయౌవన మారగనిరునే పిలచిన బిగువటరా. గాలుల తేలెను గాఢపు మమతలు, గాలుల తేలెను గాఢపు మమతలు, నీలపు మాపుల నీడలు కదలను. అందెల రమణుల సందడి మరి మరి, అందెల రమణుల అందెల రమణుల సందడి మరి మరి, అందగాడ ఇటు తొందర చేయగా, అందగాడ ఇటు తొందర చేయగా, పిలచిన బిగువటరా, ఔరౌరా పిలచిన బిగువటరా.
బలిరా ఎన్నడు జారే ఈ భువికి రంభారాగిణీ రత్నమేఖలయో నిర్జరవల్లభ ప్రియ వధూ కంఠస్రవద్దామమో మలయాశాగత మారుతో లలిత పంపావీచికా డోలికాచల ఉత్ఫుల్ల జలే జమాలికయో చంచలాతనియో.
ఎవరు కవిరాజులు.
ఏ ఊరు స్వామి మనది?
మాది విజయనగరం నాయన.
అయితే మా హనుమంతప్ప మావయ్యని ఎరిగే ఉంటారనుకుంటాను.
హనుమంతప్ప విజయనగరంలో వారు ఏం చేస్తూ ఉంటారు?
రాయలవారి రాణివాసానికి కావాల్సిన చీరలన్నీ మా మామయ్య అంగట్లోనే కొంటారు.
అలాగా, ఇదే ఊరు?
ఇక్కడికి దగ్గరేనండి, వీరాపురం. తిరణాలకు పోయి తిరిగొస్తూ చినుకులొస్తే ఇక్కడ ఆగిపోయాం. ఈ పిల్ల మా నారప్ప మామ కూతురు Malleeswari. నా పేరు నాగరాజులేండి.
ఏమిటి Malleeswari నాగరాజు, ఎంత చక్కని పేర్లు.
ఇంత చక్కని నృత్యం ఎక్కడ నేర్చావమ్మా? ఈ విద్యలు ఈశ్వర ప్రసాదం. ఇదిగో మా ఆనందానికి ఈ చిన్న పారితోషికం.
వద్దండి, ముక్కు మొగము ఎరగని పరాయి వాళ్ళు ఇచ్చే బహుమానాలు తీసుకునే వాళ్ళం కాం.
అమ్మా అమ్మా, పొరపాటమ్మా, అలా అనకూడదు. వీరు మనందరికీ తండ్రి వంటి వారు. నీ ప్రతిభ మహారాణి వారి ఇష్ట సఖీ మర్యాదలతో గౌరవింపదగ్గది. తీసుకో అమ్మా. మీరే వర్ణిస్తున్నాయనా?
పద్మశాలీలం. మీరు వినే ఉంటారు మా మామ నారప్ప గారి పేరు. ఆయన చేతి కింద నూరు మగ్గాలున్నాయి.
దానికి బుద్ధి లేకపోతే మనకైనా ఉండాలి.
ఏదో వేడుకలు చూద్దామని తిరునాళ్ళకి వెళ్ళింది. మన నాగరాజు తోడున్నాడుగా.
ఉన్నాడు. పరాయి మగాడితో విరగబడి తీర్థాలకు తిరునాళ్లకు కూతురు తిరుగుతూ ఉంటే ఎట్లా చూస్తూ ఊరుకుంటాం?
ఎవరే పరాయివాడు? నోటికొచ్చేటలా వాగుతున్నావు. నాగరాజు పరాయివాడా? మరేమీ భయం లేదు. గాలివాన వెలిసేదాకా ఎక్కడైనా ఆగి మరీ వస్తారులే.
చూసారా స్వామి, కాస్త చదివిస్తే చాలు ఈ పిల్లకి పట్టపగ్గాలుండవు. మరి దీని ఆటాపాట కూడా మీరు మెచ్చుకున్నారు. ఆ పోనేండి, మీరు ఉపకారం చేస్తారా?
ఓ చెప్పు నాయనా, విజయనగరంలో మీకు ఏది కావాలన్నా మేము ఏర్పాటు చేయగలం.
మరేం లేదులేండి. ఆ ఇందాక అదేదో సెలవిచ్చారే, మహారాణి వారి ఇష్టసఖీ మర్యాదలని, అవి ఓ కాస్త జరిగేటట్టు చూడండి. మన రాయల వారితో ఇక్కడ Malleeswari అనే ఒక పిల్లి, ఆ కాదులేండి, ఒక పిల్ల ఉందని మనవి చేయించి పల్లకి పంపించేటట్టు మాత్రం చూడండి.
పల్లకి పంపేటట్టు మాత్రం చూడండి. పంపండి స్వామి, పల్లకి తప్పకుండా పంపండి. మా కోతి బావ పల్లకి ఎక్కి పళ్ళు ఎక్కిలిస్తూ ఊరేగుతాడు.
ఏయ్, వీరిని చూసి ఊరుకుంటున్నా, లేకపోతే ఈ పాటికి పది గుంజలు తీయించుండేవాడిని.
బాబా, పెద్దవారి ముందేనా వేళకోళాలు.
అరే, అప్పుడే పల్లకి వచ్చినట్టు నీవెక్కి ఊరేగినట్టు మురిసిపోతున్నావే.
ఎవరు చూచారు నాయన? పల్లకి రాకూడదా?